హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు ఈ వీడియోలో ఈ autocut టూల్ని బ్రష్ కట్టర్కి అటాచ్ చేసుకొని మా తోటలో ఉన్న గడ్డిని అంతటిని కూడా ట్రిమ్మింగ్ చేయడం చూపిస్తాను. అలాగే మరికొన్ని విషయాలని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇంతకుముందు వీడియోలో two stroke brush cutter STHIL company గురించి ఒక వీడియో చేశానండి. దానిలో కంపెనీతో పాటు వచ్చిన బ్లేడ్ని ఉపయోగించుకొని మా తోటలో ఉన్న గడ్డిని అంతటిని కూడా ట్రిమ్మింగ్ చేయడం, అలాగే ఆ బ్రష్ కట్టర్కి సంబంధించిన వివరాలన్నీ కూడా షేర్ చేశాను. బ్రష్ కట్టర్ కొన్న దగ్గర వాళ్ళు త్రీ బ్లేడ్స్ ఎక్స్ట్రా ఇస్తా ఉన్నారు. అయితే నాకు at the same time brush cutter వచ్చినప్పుడే నాకు ఆ మూడు బ్లేడ్లని పార్సిల్లో ఇవ్వలేదు. తర్వాత దాదాపు ఒక నెల తర్వాత నాకు ఆ మూడు బ్లేడ్లని కొరియర్ చేశారు. ఆ మూడు బ్లేడ్లు ఏంటంటే, ఒకటి ఆటో కట్టు, రెండు పళ్ళ చక్రము, మూడు ఇంకొక వేడర్ అటాచ్మెంట్ బ్లేడు. అయితే పళ్ళ చక్రం అయితే పంపించలేదు, కానీ ఏదో ఇంకొక బ్లేడ్ పంపించారు. మొత్తం ఒక ఆటో కట్టాను, ఇంకొక రెండు వేడర్ బ్లేడ్లు వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ ఆటో కట్ ద్వారా మా తోటలో ఉన్న గడ్డిని ట్రిమ్మింగ్ చేయటం చూద్దామండి. ఇప్పుడు మీకు వీడియోలో కనపడుతుంది, దాని పేరు ఆటో కట్టు. దీనిలో మనం ప్లాస్టిక్ వైర్ని అటాచ్ చేసుకొని గడ్డిని ట్రిమ్మింగ్ చేసుకోవచ్చు. బ్రష్ కట్టర్కి బ్రష్ కట్టర్ ద్వారా మనం గడ్డిని ట్రిమ్మింగ్ చేయడానికి the best tool ఈ ఆటో కట్టు. ఈ ఆటో కట్లో ఉన్న ఫీచర్లను బట్టి దాని రేటు డిపెండ్ అయి ఉంటుంది. అమెజాన్లో దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల నుంచి రెండు వేల పైగా కూడా దీని రేట్లు ఉన్నాయి. ఈ ఆటో కట్ని ఇలాగ ఓపెన్ చేసుకొని దానిలో వైర్ని మనం ఇలా సెట్ చేసుకొని బిగించుకోవాలి. ఇప్పుడు ఈ టూల్ని మనం బ్రష్ కట్టర్కి అటాచ్ చేసుకోవాలి. అది ఇప్పుడు ఎలాగనో ఈ వీడియోలో చూద్దామండి. ఈ ప్లాస్టిక్ వైర్ ఆటో కట్తో పాటే కొంచెం లోపల ఉంది. ఇప్పుడు దాన్ని నేను వాడుతున్నాను. ఇప్పుడు ఈ బ్రష్ కట్టర్కి ఆ ఆటో కట్ని అటాచ్మెంట్ చేసుకోవడానికి అక్కడున్న నట్టుని తీసేసుకోవాలి. ఆ పైన ఉన్న రెండు కప్పుల్లో ఒక కప్పుని కూడా తీసేయాలి. ఇప్పుడు ఆ ఫస్ట్ కప్ను అలానే ఉంచుకున్న తర్వాత ఆ నట్టు పై కప్పుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ ఆటో కట్టుకి వెనక థ్రెడ్ ఉంటుంది. ఆ థ్రెడ్ని మనం ఆటో కట్టుకి బాగా టైట్గా ఉండేటట్టుగా తిప్పుకొని ఈ చేసే క్రమంలో మనకి ఎల్లా కలర్లో ఉండే చిన్న టూల్ ఉంటుంది కదా, అది అలాగనే ఆ రంధ్రంలో పెట్టుకుంటా దాన్ని తిప్పాలి. అప్పుడే అది ఆటో కట్ మనకి ఫుల్గా టైట్ అవుతుంది. ఇప్పుడు అక్కడ బ్రష్ కట్టర్కి ఉన్న ఆ కప్పు ఆ నట్టుని జాగ్రత్త చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆటో కట్ని బ్రష్ కట్టర్కి బాగా మంచిగా బిగించుకున్నాము.
ఇక్కడ brushcutter నమ్మిన వాళ్ళు ఏం చెప్పారంటే, brushcutter వాడినంతసేపు వాడిన తర్వాత దానిలో పెట్రోల్ నిల్వ ఉంచకుండా ఆ డబ్బాలో తీసేయమన్నారు. ఈ sthil కంపెనీ బ్రష్ కట్టర్కి లీటర్ పెట్రోల్కి sthil కంపెనీ టూటీ ఆయిల్ అయితేనేమో ట్వంటీ ఎంఎల్, అదే లోకల్ టూటీ ఆయిల్ అయితేనేమో ఫార్టీ ఎంఎల్ కలపాలి లీటర్ పెట్రోల్కి. ఇప్పుడు ఆ brushcutter కింద వచ్చిన చిన్న ట్యాంక్కి సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ పెట్రోల్ పడుతుంది. అందుకని చెప్పి నేను కొంచెం సగం డబ్బానే పోస్తున్నాను ముందుగా. పెట్రోల్లో టూటీ ఆయిల్ మిక్స్ చేసిన తర్వాత ఆ పెట్రోల్ డబ్బాని బాగా మంచిగా షేక్ చేసి మనం ట్యాంక్లో పోసుకోవాలి. అది టూటీ ఆయిల్ పెట్రోల్లో పూర్తిగా కలవదంట, అందుకని చెప్పి షేక్ చేసి మాత్రమే వాడండి అని చెప్పారు మనకి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లేడు మన కంపెనీతో పాటు వచ్చింది, టూ టీత్ బ్లేడ్ అంటారు దీన్ని. చూడండి, ఇది ఇది నేను వాడినప్పుడు రాళ్ళు తగిలి అవన్నీ పక్కన వంకపోయినాయి. ఇంకొక వైపు ఉంది బ్లేడు. ఇది వాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వాడాలి, పెద్ద పెద్ద రాళ్ళు కూడా వచ్చి మనకి తగులుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ బ్లేడు. ఇప్పుడు మనకి మనం పంపించిన మూడు బ్లేడ్లలో ఆటో కట్టు, తర్వాత ఇది ఒక వీడ్ బ్లేడర్, ఇది ఇంకొక వీడ్ బ్లేడు, ఈ రెండు కలిపి ఒక ప్యాకెట్లో వచ్చినాయి. ఆటో కట్టు ఇంకొకటి, ఈ మొత్తం కలిపి మనకు మూడు కింద మనకు కొరియర్ చేశారు వాళ్ళు. ఇప్పుడు మనం ఇంజిన్ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ హ్యాండిల్ దగ్గర ఆన్ ఆఫ్ ఉండుద్ది, అక్కడ ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు అది క్లచ్. మనం క్లచ్ నక్కిన దాన్ని బట్టి స్పీడ్ తిరుగుతుంది. చౌకు నలకలా ఏమైనా ఉంటే మనకి ఆ చౌకు వేసుకున్నప్పుడు వెళ్ళిపోతాయి. ఒక్క కిక్కే మనకి ఇంజిన్ స్టార్ట్ అవుతుంది ఈజీగా. మనం ఇక్కడ ఇంజిన్ ఆపుకోవాలంటే మళ్ళీ అక్కడ ఆ స్టాప్ అని మనం స్విచ్ నొక్కితే అది ఇంజిన్ ఆఫ్ అయిపోతుంది. ఓకే, మరి ఇంజిన్ స్టార్ట్ చేసుకున్నాం కదా. ఇంకా మరి తోటలో గడ్డి ఒక చాట బలి ఎత్తుగా పెరిగింది చూసారా. అట్లాంటి కలుపులో చిన్న చిన్న పాములు తేళ్ళు ఏమన్నా మనకు కనపడవు. ప్రతిరోజు మనం ఇలాగా తోటలో అయినా చేలో అయినా ప్రతి నిమిషం మనం జాగ్రత్తగా ఉండలేం కదా. ఇలా ఇంత ఇంత ఎత్తు గడ్డి పెట్టుకొని దానిలో ఏముంటుందో మనకు అర్థం కాదు. ఒకవేళ గడ్డి కోయడానికి పోయినా ఇంకొక రకంగా ఎలా ఎలా వెళ్ళినా సరే మనకి ఇబ్బంది, డేంజర్గానే ఉంటుంది. అదే ఎంత పెద్ద మిషన్తో కనుక అయితే మనకు లాంగ్గా ఉంటుంది పైపు. ఒకవేళ ఏదైనా తగిలినా కానీ ముందు ఆ బ్లేడ్కి ఆ వైర్కి తగిలి పక్క కట్ అయిపోతాయి, పక్కకి వెళ్ళిపోతాయి. మనం చాలా సేఫ్ సైడ్గా ఉండొచ్చు. ఇలాంటి brushcutter ద్వారా మనం పనిచేయడం ద్వారా మనం సేఫ్గా ఉంటాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి పొలాల్లో కానీ తోటల్లో కానీ ఇలాంటి కలుపు గడ్డి సమస్య విపరీతంగా ఉంటుంది. ఎక్కడైనా సరే వా వాటిని కూలీల ద్వారా పెట్టించినా కానీ ఎక్కువ డబ్బులు అవుతాయి. అదేదో మనం ఒకసారి ఇలా కొనేసుకుంటే మనకు అలానే ఉండిద్ది. ఏదైనా ఎప్పుడైనా ఒకసారి చిన్న రిపేర్ వస్తే చాలా తక్కువలోనే అయిపోతుంది ఇవి. పైగా మనమే దగ్గరుండి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు పెట్రోల్తో కాబట్టి. పైగా ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలంలో వారానికి వారానికి గడ్డి పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఇది రెండోసారి మా తోటలో కట్ చేయడం. చూడండి, ఫస్ట్ నేను కంపెనీతో పాటు వచ్చిన బ్లేడ్తో కట్ చేశాను, కానీ ఇప్పుడు ఈ ఆటో కట్తో కట్ చేస్తున్నాను. ఆటో కట్తో కట్ చేస్తేనే గడ్డి నీట్గా మంచిగా ట్రిమ్ అవుతుంది. పెద్ద పెద్ద మొక్కలు, కొంచెం లావు మొక్కలు కట్ అవ్వాలంటే బ్లేడ్ వాడుకోవాలి, వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అదే ఈ ఆటో కట్ అనుకోండి, మామూలు గడ్డి మాత్రం మంచిగా ట్రిమ్ చేసిద్ది. బ్లేడ్ వాడేటప్పుడు నాకు పక్కన ఉన్న స్ప్రింక్లర్ పైపులు, ఈ పై ఈ ప్లాస్టిక్ పైపులు అక్కడక్కడ తగిలినప్పుడు పగిలిపోయినాయి. అదే కనుక ఈ ఆటో కట్టు వైర్ ద్వారా అయితే మనకి ఏం ఇబ్బంది లేదు, ఓన్లీ గడ్డి మాత్రం కట్టి కటింగ్ అవుతుంది. ఇది వాడేటప్పుడు కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్గా ఉంది నాకు, చాలా బాగుంది. అసలు గడ్డి కింద నేల మట్టం నుంచి తెంపుకుంటూ వస్తుంది. అదే మనం బ్లేడ్తో అయితే అంత చేటు చేయలేం, కానీ ఆటో కట్టు వైర్, ఈ ఆటో కట్టు ద్వారా ఈ వైర్ని ద్వారా అసలు చాలా ప్రశాంతంగా హాయిగా భలే మంచి ఎక్స్పీరియన్స్ ఇది. నేను ఒక రెండు గంటలు పనిచేశాను. ఈ మిషన్కి లీటర్ పెట్రోల్కి రెండు గంటలు వస్తుంది. మనం లీటర్ పెట్రోల్ వాడితే ఈ మిషన్ ద్వారా రెండు గంటలు పనిచేయచ్చు అని చెప్పారు. నేను ఇది రెండున్నర గంటల్లో దాదాపు మా తోటలో ఉన్న గడ్డి, తోటలతో పాటు తోట చుట్టూ కూడా పై బార్డర్ కూడా నేను కట్ చేయగలి చేయగలిగాను. కాకపోతే ఈ ఆటో కట్తో కట్ చేసేటప్పుడు లోపల ఉన్న వైర్ ఉంటుంది చూసారా, అది తాపకి కొద్ది గట్టి గట్టి మొక్కలు తగిలినాయి అనుకోండి, అది తెగుతూ ఉండిద్ది. రాళ్ళు తగిలినా ఏం తగిలినా అంటే కొద్దిసేపు వస్తుంటుంది, మినిమం ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ అలా వచ్చి అది కట్ అవుతూ ఉండిద్ది. మళ్ళీ మనం ఆ కప్పును ఒకటి తీసుకొని మళ్ళీ వైర్ని బయటకు లాక్కొని మళ్ళీ ఫిట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా ఆటో కట్తో పనిచేసేటప్పుడు ఆ వైర్ని టాప్కోసారి పెట్టుకుంటూ ఉండాలి. అది కొద్దిగా ఇబ్బందిగా అనిపించిద్ది, కానీ పనితనం మాత్రం సూపర్ ఉండిద్ది. అసలు కట్ కట్ చేసిన తర్వాత మీకు క్లిప్ క్లిప్స్ ఈ వీడియోలో యాడ్ చేస్తాను, ఎంత నీట్గా ఉండిద్ది అంటే నాకైతే చాలా మంచిగా సంతోషంగా ఉంది.
అంతకుముందు ఇప్పటికి చాలా ఉంది. నేను ఇప్పుడు ఈ garden మెయింటైన్ చేయబట్టి దాదాపు రెండు సంవత్సరాల పైగానే అయింది. గడ్డితో భలే సమస్యగా ఉండేది. తోటకు వచ్చానంటే ముందు ఏమైనా కొత్త కొత్త మొక్కలు పెట్టుకుందాం అనుకున్నా, లేకపోతే వేరే మొక్కల గురించి పట్టించుకుందాం, వేరే స్ప్రేలు చేద్దాం అనుకున్నా కానీ ముందు ఈ గడ్డే కనపడుతుంది. ఈ గడ్డి తీయడంతోనే చాలా టైం వేస్ట్ అయిపోయేది. వేరే వేరే పనిముట్లు కూడా చాలా చూశాను. ఫైనల్గా ఈ బ్రష్ కట్టర్తో మా తోటలో ఉన్న గార్డెన్ని చాలా నీట్గా శుభ్రంగా ఉంచుకోవడంలో నాకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ బ్రష్ కట్టర్తో మా తోటలో ఉన్న గడ్డిని మొత్తాన్ని కూడా నీట్గా ట్రిమ్ చేశాను. ఇప్పుడు ట్రిమ్ చేసిన తర్వాత మా garden ఎలా ఉందో ఒకసారి మీకు ఈ వీడియో క్లిప్స్ పెడతాను, చూడండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కింద లైక్ సింబల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మంది చూడడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వారు కనుక ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో ఆర్గానిక్గా కూరగాయలను పెంచే వీడియోలు వస్తూ ఉంటాయి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.